యానాం బీజేపీ ప్రెసిడెంట్ కనకాల రాజు ఆధ్వర్యంలో యానాం బీజేపీ మండల కమిటీ ఎలక్షన్ ప్రచారంలో 6వ రోజు door to door campaigning Savitri Nagar, Giriyampeta తదితర ప్రాంతాల్లో పార్టీ సభ్యులు, కార్యకర్తలతో ఇంటింటా విస్తృత ప్రచారం చేపట్టారు. యానాం బీజేపీ ప్రెసిడెంట్ కనకాల రాజు ఆధ్వర్యంలో యానాం బీజేపీ మండల కమిటీ ఎలక్షన్ ప్రచారంలో 6వ రోజు door to door campaigning Savitri Nagar, Giriyampeta తదితర ప్రాంతాల్లో పార్టీ సభ్యులు, కార్యకర్తలతో ఇంటింటా విస్తృత ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో Bharatiya Janata Party vice president DVV Satyanarayana, BJP senior నాయకులు కనకాల రామదాసు, సబ్బతి లోకేష్, లంకే లోవరాజు, పోతుల శివకృష్ణ మరియు బీజేపీ నాయకులు, మహిళా మోర్చా నాయకులు, యువత ఎలక్షన్ ప్రచారంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బీజేపీ అభ్యర్థి నమశివాయం అందరం మద్దతు తెలుపుదాం. మన ఓటు, నమశివాయంకే మన మద్దతు, మన గుర్తు కమలం, మన అభ్యర్థి నమశివాయం.
అలాగే సేకరించి అర్హులైన వారికి నివాస స్థలాల కొరకు పేదలకు పంపిణీ చేస్తాం. రేషన్ కార్డు ఉన్నప్పటికీ పసుపు రంగు రేషన్ కార్డులు అధికంగా ఉండడంతో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి పథకాలు అందని పరిస్థితుల్లో వాటిని ఎరుపు రంగు రేషన్ కార్డులుగా మారుస్తాం.
కమలం గుర్తుకే మన ఓటు. జై బీజేపీ, జై జై బీజేపీ,
జై బీజేపీ, జై జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ.
నమశివాయంకే మన ఓటు, నమశివాయంకే మన మద్దతు, మన గుర్తు కమలం, మన అభ్యర్థి నమశివాయం.
దానికి అనుబంధంగా యానంలో మెడికల్ కాలేజీ ఏర్పాటుకు కృషి చేస్తాం.
కమలం గుర్తుకే మన ఓటు. జై బీజేపీ, జై జై బీజేపీ. నమశివాయంకే మన ఓటు, నమశివాయంకే మన మద్దతు.